అవును. హ్మ్.
jagan కి ఏమనిపిస్తుంది, నేను ఆల్రెడీ దానికి తగ్గట్టుగా ఆయనకి రాజ్యసభ ఇచ్చాను, అట్లాగే ఫ్లోర్ లీడర్ ఇచ్చాను, ప్లస్ పా పార్లమెంటరీ నాయకుడే ఇచ్చాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ విచిత్రం ఏంటి, విజయసాయిరెడ్డికి ఇచ్చిన ఆ పదవిని పార్లమెంటరీ పదవి తనకివ్వమని చెప్పి అడిగి ఇవ్వనందుకు కలిగినోడు రఘురామకృష్ణరాజు.
హ్మ్.
అందుకు నాలుగున్నరేళ్ళు జ jagan ని ఒక ఆట ఆడుకున్నోడు రఘురామకృష్ణరాజు.
హ్మ్. అవును.
అంత చేసినా jagan ఎప్పుడు కూడా విజయసాయిరెడ్డిని తీసేసి ఆయనకి ఇవ్వలేదు కదా.
అవును. హ్మ్.
ఓ రకంగా jagan ఓటమిలో కీలక పాత్ర రఘురామకృష్ణరాజు.
అవును.
ఈ విజయసాయిరెడ్డిని ఆయన కాసుకొచ్చి ఇప్పుడు అదే విజయసాయిరెడ్డి నేను ఇబ్బంది పడుతున్నాను అంటున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇందులో ఒక లెక్క ఉంది. ఇది ఎట్లా ఉంటుందంటే, విజయసాయిరెడ్డి ఒక లెక్చరర్లా అంటాడు, నిదానంగా అందరికీ ఎక్స్ప్లెయిన్ చేసి మీరు ఎట్లెట్లా చేయాలా, ఎట్లెట్లా చేయాలా, లాజిస్టిక్స్ ఇవన్నీ చెప్పుకొస్తాడు.
హ్మ్. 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 హ్మ్.
రాజకీయాలకి అట్లాంటిది పనికిరాదు. మీకు తెలుగుదేశం కార్యాలయంలో రెండు రకాలు ఉంటారు.
హ్మ్.
ఒక టీము ట్రైనింగ్ టీం అంటారు, లెక్చరర్లా జర్నలిస్ట్లా కొంతమంది ఎలా మాట్లాడాలి, ఎలా ప్రవర్తించాలి ఇట్లాంటిది నేర్పుతుంటారు.
హ్మ్. హ్మ్.
అదొక టీం నడుస్తుంటుంది.
అవును.
కానీ స్టేట్మెంట్లు ఇవన్నీ మాస్ బ్యాచ్ ఉంటారు,
హ్మ్. హ్మ్. హ్మ్.
మోటివేషను స్పీచెస్ ఇవన్నీ కూడా మాస్ బ్యాచ్ మాట్లాడతారు.
హ్మ్.
అది చింతమనేని మాట్లాడతాడా లేకపోతే కనుక మన మిగతా పెద్ద నాయకులు ఎవరెవరు మాట్లాడతారు అనేది మాట్లాడతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ వైసీపీలోకి వచ్చేటప్పటికి ఈయన ఆ ట్రైనింగ్ లెక్చరర్ పాత్ర పోషించారు.
హ్మ్.
అది ఈ పక్కన ఉన్న వాళ్ళకి నచ్చలేదు, jagan పక్కన ఉన్నటువంటి వాళ్ళకి.
హ్మ్.